రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మనం ప్రస్తుతం ఉన్నామండి రైతు వారి పొలంలో. ప్రస్తుతం చూస్తున్నారు కదా, మరి మిరప పంటలో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నామా. మరి పూర్తి వివరాలకు వెళితే నేరుగా వారి మాటల్లో వివరాలు అయితే సేకరిద్దాం. కొత్త వాళ్ళ గట్ల మంచి ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్ జై కిసాన్, రైతు నిలవాలి రైతు గెలవాలనే సంకల్పంతో ముందుకెళ్తూ. అన్నా నమస్తే.
నమస్కారం అన్న.
ప్రజెంట్ ఎక్కడండి లొకేషన్, ఏది, ఏ ఊరు, మీ సొంతూరు ఏ ఊరు?
మా చిన్నారి వనము
చిన్న హరివనం రైతు సోదరులు, ప్రస్తుతానికి ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏం పని చేస్తున్నారు? ఇక్కడ ఏం పంటలో ఏం పని చేస్తున్నారు?
మేము మిరప పంటలో పని చేస్తున్నాం.
అయ్యో, ఏం పని చేస్తున్నారనా?
నార పెరికి నార పెట్టేస్తున్నాం.
నారు పెరికి నారు పెట్టిస్తున్నాం.
అంటే ఫుల్గా అయిందా నార ప్రస్తుతానికి?
ఫుల్ ఉండదు నార, మిరప నార ఫుల్ చాలా ఉండదు.
దాన్ని పీకేసి పలుచు నుండి చేట మళ్ళీ మొక్కలు నాటిస్తున్నారు అన్నమాట.
పీకేసి గ్యాప్ అంతా పెట్టేసి మొక్కలు నాటేస్తున్నాం, మొక్కలు నాటేస్తున్నాం.
మరి ఈ విధంగా చేస్తే పర్లేదంట మా
అంటే కూలోళ్ళకి అలా నష్టమే, మేము రైతులకి
ప్రస్తుతానికి ఇది రైతుకి లాభం అంటారా నష్టం అంటారా?
నష్టమే, నష్టమే, నష్టమే.
ప్రస్తుతానికి ఈ పని చేస్తే నష్టమే అంటారు. మరి ఎట్లుండే అంటారు ఈ కాలం వర్షాలు?
వర్షాలు వచ్చిందంటే మూడు వందల యాభై రూపాయలు కూలి అడుగుతారు,
కూలోళ్ళకి నాలుగు వందలు,
ప్రస్తుతం కూలీ ఇప్పుడు మూడు వందల యాభై ఉందంటారా?
అడుగుతున్నారు
అడుగుతూ ఉన్నారా?
పెద్దమ్మ నాలుగు వందలు అడిగేది పొద్దున.
అడుగుతున్నారు.
అవునా అక్క, మీ కూలీలు పెంచితే బాగుంటుంది అంటారా? అవునవునాక, ఆ మాట అయితే వాస్తవమే. మరి ఒక ఎకరం తీసుకుంటే దాదాపు ఎంత పెట్టుబడి రావచ్చు ఎకరానికి పంట మూసేదలకలే?
ఎకరానికి లక్ష
కూలీలు కానివ్వండి, మందులు కానివ్వండి, సేద్యం కానివ్వండి, అది ఏదైనా కానీ పంట ఒక ఎకరానికి దాదాపుగా అయితే లక్షన్నర.
లక్షన్నర పెట్టుబడి వస్తుంది ఎకరానికి. లక్షన్నర లక్షన్నర పెట్టుబడి వస్తుంది.
మరి ఒకవేళ దాదాపు ఎన్ని క్వింటాలు రావచ్చు మిరప పంట?
అది వచ్చేది ఏడు ఎనిమిది క్వింటాలు వస్తుంది అంతే.
ఏడెనిమిది క్వింటాలైనా? దాదాపు ప్రజెంట్ మీరు ఇది ఏ సీజన్లో ఏ రకం పంట వేసినారు? ఇది దీని పేరేం పేరు?
బ్యాడిగి బ్యాడిగి
డెబ్బై బ్యాడి
డెబ్బి బేడ,
గడ్డి బ్యాడిగి
గడ్డి బ్యాడిగి
కడ్డి బేడికి.
గడ్డి బ్యాడిగి
మరి దాదాపుగా ఇది క్వింటం ఎన్ని ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు? ఇది పది వరకు వస్తుంది అంటారు.
ఎకరానికి పది వరకు వస్తుంది.
దాదాపు ఎంత రేటు పలకొచ్చు దీనికి మరి అందోజుగా అయితే?
ఏమి ఇప్పుడు ఏమి ఉండదు, పది పదకొండు పన్నెండు ఉంది
ప్రస్తుత సీజన్లో పది నుంచి పదకొండు దాకా అటు ఇటు పలుకుతుంది.
అంతే
ప్రస్తుతానికి ఇదే రేట్ తీసుకున్నా మరి ఎకరానికి పది క్విం ఎనిమిది క్వింటాలు అంటారు.
లాస్ట్ అంతే.
మరి దాదాపు అంది లెక్కేసుకున్నాక ఇంకా లక్ష రూపాయి అవుతుంది. లక్షన్నర ఎకరాకు పెట్టుబడి వస్తుంది అంటున్నారు కదా, మరి అంత రేటు వస్తుందంటారా? వాస్తవమేనా అది?
ఖచ్చితంగా అన్నది.
ఎట్లా విత్తనానికి ఎంత కావచ్చు? మొట్టమొదటిగా మరి ఫస్ట్ విషయానికి వస్తే విత్తనం మనకు
విత్తనానికి ఫస్ట్ విత్తనం వేసేదానికి విత్తనాలకి ఎకరాకి వెయ్యి రూపాయలు చేరు, ఎకరానికి విత్తనాలు వెయ్యి రూపాయలు చేరు పడుతుంది.
వెయ్యి రూపాయలు పడుతుంది, మూడు వేలు
ఎకరానికి మూడు చీరలు ఇత్తాల, మూడు వేలు. గిడాలకు పదిహేను వందలు,
ఒక గెలిమి. ప్రస్తుతానికి ఎకరాకి మొత్తానికి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎన్ని గెలాలు దాకా పట్టవచ్చు?
ఎకరాకు
పది గిడాలు పడుతుంది.
పది గెలాలు, పదివేలు ఒక ఐదు, పదహైదు వేలు అయింది.
పదిహేను వేలు ఆడదానికి ఇత్తదానికి ఒకటే.
ప్రస్తుతానికి ఒక మూడు, ప్రస్తుతానికి ఇరవై వేలు తగ్గట్లు వచ్చిందిలే, ఇరవై వేలు అనుకోండి. ప్రస్తుతానికి మరి వాటికి అయిపోయింది సేద్యానికి, విత్తనానికి. మరి ముఖ్యంగా మరి పై మందు కానీ కింద మందు, అదే పైన స్ప్రే కానీ కింద మందు బలం మందు కానీ
కింద స్ప్రే కింద స్ప్రే ఒక ఆరు సార్లు కానీ ఏడు సార్లు ఖచ్చితంగా వేయాల్సి
వేసినప్పుడు ఎకరాకి ఎంత రావచ్చు అది?
ఎకరాకి ఏం లేదంటే పది ఇరవై వేలు వస్తుంది ఎకరానికి.
ఎకరానికి ఆ ఒక ఇరవై వేలు, పైన స్ప్రే
పైన స్ప్రే ఏం లేదంటే అరవై వేలు వస్తుంది, అరవై డెబ్బై వేలు వస్తాయి ఎకరానికి.
ఎకరా అరవై వేలే లెక్కేసుకుందాంలే.
ఆ ట్యాంకులు ముందు కొన్నామంటే రెండు వేలు
ఎకరానికి రెండు వేలు ఒక ట్రిప్పు.
ఒక ట్రిప్పు.
మరి దాదాపుగా మరి అవునా?
అట్లా వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి కొట్టాలి.
మరి నువ్వు అన్నట్టుగా ఒక అరవై కింద ఒక ఇరవై, ఎనభై వేలు అయింది.
నెలకు నాలుగు సార్లు ఖచ్చితంగా కొట్టాల్సి ఉంది. ఎనభై వేలు
ఆ ఒక ఇరవై వేలు అయింది, మరి లక్ష కూర్చునింది మరి.
లక్షకు వస్తుంది, ఆడికి లక్షకు వస్తుంది.
అవునవునవును, ఐదు వేలు అవుతుంది.
ఐదు వేలు అవుతుందిలే. కలిపే చెట్టు పెరిగిన తర్వాత కలుపు తక్కువ పడుతుంది, కలుపు అంటే ఏముండదు.
అవునవునా? మరి
మొక్కలు తెంచకి ముప్పై వేలు అయితే తెంచకోటే ఒక్క కోతకు.
ఒక కోతకి దాదాపు ఎన్ని ఎకరానికి ఎన్ని కోతలు దాకా తీయచ్చు?
రెండు
రెండు కోతలు.
రెండు సార్
కోతలే.
రెండు కోతలేనా? అవి ఒక ముప్పై, ఇవి ఒక ముప్పై, అరవై వేలు అయింది.
తర్వాత రెండోసారి తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది అంటారు. మరి కాయ గ్రేడింగ్ ఏరియానికి
గ్రేడింగ్ అదొక ఇరవై వేలు వస్తుంది ఖచ్చితంగా,
గ్రేడింగ్ ఏరియాకి
ఖచ్చితంగా ఎకరానికి మరి ఒక ముప్పై యాభై ఓ యాభై మీరు చెప్పిన లెక్క అంటే దాటైపోయింది.
ఖచ్చితంగా ఇరవై వేలు వస్తుంది.
మరి ప్రస్తుతానికి మరి అన్లోడ్ చేసుకొని మార్కెట్కి వేసుకెళ్ళి మరి దళారు గారికి దానికి దీనికి మన అందోజు లెక్క కానీ లక్ష యాభై వేలు చెప్పారు.
దాటే పోతుంది ఇంకా అందాజ చెప్పినా ముప్పై వేలు లెక్క.
మరీ ముఖ్యంగా కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. రైతు సోదరులకి వివరంగా మరీ ముఖ్యంగా రైతులతో మాట్లాడి కూడా ఈ వీడియో మీకు పరిచయం చేయడం జరిగింది.
నమ్మకపోవచ్చు.
పెట్టుబడి తీసుకున్నాము దాదాపుగా మరి రైతు సోదరులు అయితే మరి ఈ సీజన్లో కాను ఇంత రేట్లలో కాను మరి దాదాపు
ఇది మామూలుగానే ఇంకా చిన్న రైతులు ఇంత పెట్టుబడి, పెద్ద పెద్ద రైతులు ఇంకా ఎక్కువ పెట్టుబడి పెడతారు.
అవునా మరి దాదాపుగా మరి పది ఎకరాలే పెట్టినారు అన్నవాళ్ళు కనిపిస్తుంది కదా చుట్టూ పొలం కూడా.
పది ఎకరాలు
మరి తొమ్మిది ఎకరాలు ప్రస్తుతానికి పంట వేసిండారు. అక్కడ ఎకరా చెరువు దోగిచ్చిండారు కాలువ. మరి దానికి దీనికి నీళ్ళ సౌకర్యం కోసము మన పంట వచ్చి పెరిగి మళ్ళీ మనం అమ్ముకునే టైంకి రేటు పెరిగితే మన అదృష్టం అంటారు. ఇట్లయితే మన అదృష్టం అంటారు.
రైతు అదృష్టం.
అది అది
రైతు అదృష్టం. ఆ రోజుకి మనము మార్కెట్ ఉండే రేట్లోనే మనకి గిట్టుబాటు ధర వస్తే ఇరవై కానీ ముప్పై కానీ అటు వస్తే వస్తే మన అదృష్టం, మంచి రేటే.
మంచి గిట్టుబాటు ధర ఒక ఇరవై కానివ్వండి, ఇరవై ఐదు కానీ ముప్పై కానీ ఆ రేట్లో పలికితే మన అదృష్టం అంటారు. ప్రస్తుతానికైతే దేవుడి మీద భారం వేసి
ఈ ఈ ఈ దాంట్లో అయితే లాసనే లాస్ ప్రస్తుతానికైతే.
లాసే ప్రస్తుతానికైతే పైవాడే
దేవుని భారం వేసి అంతా
ఏమంటే బేరం చేసి బేరం చేసి పది ఎకరాలు పెట్టేసినాం.
అన్నట్టుగా మనం చేసే ప్రయత్నం చేస్తున్నామంటారు రైతులకి.
అది లాస్ అనగానే లాభం అనగానే.
దా దాదాపు పది ఎకరాలు మిరప పంట వేసినారా?
ఎకరాలే తొమ్మిది ఎకరాలు మిరప, గుంతొక్క ఎకరా నీళ్ళు సేరు.
ఆహా, నీళ్ళు బాగా ఇచ్చారా దీనికి? ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది కదా ప్రస్తుతానికి వర్షాధారం కాకుండా నీళ్ళకు మరి వర్షాధారంతో పాటు వర్షం లేని పరిస్థితుల్లో అక్కడ నీళ్ళు ఇక పొలానికే కట్టేస్తారా మీరు?
అది పొలంకే పొలంకే ఇంజన్ పెట్టేసి కట్టేసాం.
పొలం కట్టారు ఇంజన్ పెట్టేసి మొత్తానికి తొమ్మిది ఎకరాలు బిట్టుగా అయితే
మొత్తం పది ఎకరాలు బిట్టు, ఒక ఎకరానే గుంతు కొట్టించినాము. తొమ్మిది.
ప్రస్తుత పరిస్థితుల్లో రైతుల పరిస్థితి, రైతుల ఆందోళన అయితే ఈ విధంగా ఉంది. మరి మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపిస్తుంది అయితే కమెంట్ ద్వారా తెలియజేసి నచ్చుతున్నాను. అన్న మీ పేరు?
పంపాపతి.
పంపపతి. మీ పేరునా?
నా పేరు బాలరాజు.
మీ పేరునా?
నా పేరు అంజనప్ప.
మీ సొంతూరు ప్రెజెంట్ లొకేషన్ సంతకొలూరేనా?
లేదు, చిన్నారి చిన్నారి
చిన్న హరివాణం రైతు సోదరులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
చేసినాం మేమంతా.
చేసి.
మరి రై జై జవాన్ జై కిసాన్. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే.